ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహం ధ్వంసం చేయడం విశ్వకర్మ జాతీయులకు తీవ్ర అవమానమన్న అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కౌలే జగన్నాథం. ఇటీవల హైదరాబాద్లోని శేరిలింగంపల్లి ఆల్విన్ కాలనీ ప్రాంతంలో తెలంగాణ దిశ నిర్దేశకుడు, తెలంగాణ జాతిపిత, విశ్వకర్మ ముద్దుబిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహం ధ్వంసం చేసిన దుండగుడిని కఠినంగా శిక్షించాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని హెచ్చరించిన విశ్వకర్మ నాయకులు మరియు అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర నాయకులు.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని కల్వే జగన్నాథం. మన మియాపూర్ దగ్గర అల్విన్ కాలనీ లోపల మన జయశంకర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వ్యక్తిని మరి ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదు. మరి అటువంటి వ్యక్తిని మరి నలభై ఎనిమిది గంటల లోపలనే అరెస్ట్ చేయాలని కూడా మా అఖిల భారత విశ్వకర్మ మహాసభ నుండి ఖండిస్తున్నాము. ఎందుకంటే జయశంకర్ గారు మన తెలంగాణ వచ్చిందంటే ఆ జయశంకర్ గారి పుణ్యమే. చాలామంది ఏమనుకుంటారంటే కేసీఆర్ తెలంగాణ తెచ్చిండ్రని, కానీ తెలంగాణ వచ్చిందంటే జయశంకర్ గారి పుణ్యమే అని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందువలన మన అఖిల భారత విశ్వకర్మ మహాసభ నుంచి, మా రాష్ట్ర కమిటీ నుంచి మేము దీన్ని పైన ఖండిస్తున్నాము. ఎట్టి పరిస్థితుల కూడా మన సీఎం గారికి చెప్పేది ఒకటే, ఆ వ్యక్తిని ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా ఆయనను అరెస్టు చేసి మరి ఎక్కడైతే ఆ విగ్రహం ధ్వంసం చేసిండో అక్కడనే మళ్ళీ విగ్రహాన్ని పెట్టాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
నా పేరు కె కృష్ణమూర్తి చారి, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ విశ్వకర్మ సంఘం ప్రెసిడెంట్. జయశంకర్ సార్ విగ్రహము మియాపూర్ దగ్గర ఎవరో గుర్తు చేయలేని వ్యక్తి ధ్వంసం చేయడం జరిగింది. అక్కడ ఆల్రెడీ అక్కడ పోలీస్ వాళ్ళు గిట్ట ఉన్నారు. ఆ టైంలో కొన్ని వీడియోలలో మేము చూడడం జరిగింది. ఆ జయశంకర్ సార్ విగ్రహం ఎవరైతే ధ్వంసం చేసిరో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము ఇప్పుడున్న మన సీఎం గారి సీఎం గారికి విన్న విన్నవించుకుంటున్నాము. ఎందుకంటే ఇలా మా విశ్వబ్రహ్మణులందరము ఒక తాటిపైకి ఉన్నాము. ఇంతకుముందు వేరే వేరే వాళ్ళు ఎవరెవరో ఏదోదో మాటలు మాట్లాడినా కానీ వాళ్ళ మీద గట్టిగా స్పందించడం జరిగింది. అదేవిధంగా మాకు ఎక్కడైతే విగ్రహం ధ్వంసం చేసారో అక్కడ కొత్త విగ్రహం పెట్టాలి, అతనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము మన రేవంత్ రెడ్డి గారిని, మన ఎమ్మెల్యే గారిని, అక్కడ ఉన్న ఎవరైతే లీడర్లు ఉన్నారో అక్కడ అందరినీ మేము కోరుకుంటాము. సామరస్యంగా ఎక్కడైతే చేసిరో అతని మీద చర్యలు తీసుకొని ఇట్లాంటి చర్యలు మళ్ళీ జరగకుండా ప్రభుత్వం దీన్ని ముందుండి నడిపిస్తారని మేము కోరుకుంటున్నాము.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంకోజ లింగాచారి. నిన్న జరిగిన సంఘటన దుర్మార్గ చర్య. అది కొత్తపల్లి ప్రొఫెసర్ జయశంకర్ సారు మనకు తెలంగాణ రావడానికి దశ దిశ రూపకర్త. అదేవిధంగా తెలంగాణ జాతిపితగా మనం కొలుచుకుంటున్నాం.
ఇదే విధంగా మనకు అత్యంత మార్గదర్శకుడైనటువంటి మన జయశంకర్ సార్ విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ఆ దుర్మార్గుణ్ణి వెంటనే శిక్షించి సంఘటనని ఖచ్చితంగా దాన్ని ఖండించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ యొక్క సంఘటన జరిగిన సమయంలో పోలీస్ వ్యవస్థ దగ్గరలో ఉండి కూడా పట్టించుకోకపోవడం అనేది ఈ యొక్క మా విశ్వకర్మ జాతికి అవమానకరంగా మేము భావిస్తున్నాం. కాబట్టి అలాంటి చర్యల్ని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించకుండా మీరు ఇమ్మీడియట్ గా వెంటనే అతన్ని శిక్షించి మా సంఘాలు కూడా మాకు ఖండిస్తున్నాయి. ఇదే కనుక మీరు శిక్షించకపోతే ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి విశ్వకర్మలు ఒక్క దాటిపైకి వచ్చి నిరాహార దీక్షలు, ధర్నాలకు కూడా పాల్పడతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ప్రభుత్వం ఇప్పటి వరకు మమ్మల్ని చిన్న చూపు చూసింది. కానీ ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు మూడు సార్లు శ్రీకాంతాచారిని గుర్తు చేసుకోవడం మాకు సంతోషకరం. అదేవిధంగా ఇప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహం ధ్వంసం చేసిన వ్యక్తులకు శిక్ష పడే విధంగా మీరు చేస్తారని మేము భావిస్తున్నాం. జై విశ్వకర్మ.
నా పేరు గంగా భవాని, జనగాం జిల్లా అఖిల భారత మహాసభ జనరల్ సెక్రటరీని. నిన్న మియాపూర్లోని ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహం ధ్వంసంపై చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే ఒక అక్కడ పోలీసులుండి కూడా ఒక విగ్రహం కింద పడేసి రాయితో కొడుతుంటే కూడా ఆపని పరిస్థితి అంటే ఇక్కడ సమాజం ఎటు పోతుంది? అందులో విశ్వకర్మ అంటేనే ప్రతి దాంట్లో మేము పంచదాయలం, ప్రతి విషయంలో మాది ఒక పాత్ర అనేది ఉంటది. అలాంటి వాళ్ళని అవమానపరుస్తుంటే కనీసం పోలీసులు ఆపకుండా దాన్ని ఏం చేయకుండా అట్లా చేయడం కరెక్ట్ కాదు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ అంటే మేము తెలంగాణ జాతి పితాగా చెప్పుకుంటున్నాము. రేపు అక్కడ విగ్రహం ప్రతిష్టాపించి మాకు మా మనోభావాలు దెబ్బతినకుండా ఈ ప్రభుత్వము చేపట్టాలి. కావ మేమంతా విశ్వకర్మ తరపున మేము అందరం పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. వాడిని ఈ నలభై ఎనిమిది గంటల్లో శిక్షించాలి. విశ్వకర్మ మా ఆత్మాభిమానం గల కులము, మా కులానికి కించపరిస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. ఎంతవరకైనా పోరాడతాము. దయచేసి మాకు ఆత్మాభిమానం దెబ్బ తినకుండా ఈ ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. అసలు జయశంకర్ అన్న విగ్రహ ధ్వంసం చేయడం అన్నది అది పద్ధతి కాదు. అట్లా ఆ తెలంగాణ రావడానికి మనకు దిశ నిర్దేశం ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క స్టేట్కి పోయి ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి అక్కడ అసలు ఏంది అన్నది మొత్తం తెలంగాణ రావడానికి మెయిన్ కేసిఆర్ గారికి మెయిన్ ఫీడ్ ఇచ్చింది మన జయశంకర్ ప్రొఫెసర్ గారు. జయశంకర్ గారు మా విశ్వకర్మ ముద్దుబిడ్డ, ఆయన మాకు జాతిపితతో సమానము. మన తెలంగాణ తెచ్చిన ఆయన, ఆయనను ఆయన విగ్రహాన్ని ఖండించడం మేము ఎవరు సహిస్తలేము. రేపు అన్న వాళ్ళందరం కలిసి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తాము. At the same time C M గారికి కూడా ఈ విషయాన్ని దృష్టిలో ఆయన దృష్టికి తీసుకెళ్లి మళ్ళీ ఇంకో విగ్రహం పెట్టమని, లేదంటే ధర్నాలు చేయడం, రాస్తారోకోలు చేయడం ఏమన్నా జరగచ్చు.
Thank you.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
నా పేరు పడాల సతీష్ చారి, అఖిల భారత విశ్వకర్మ మహాసభ రాష్ట్ర అధికార ప్రతినిధిని. మరి నిన్న జరిగిన ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహ ధ్వంసం అది మన జాతికి తీరని మచ్చగా మిగిలిపోతుంది. మన తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషించిన శ్రీకాంతాచారి, మరి వచ్చిన తెలంగాణను దశ దిశ ఎట్లుండాలో నిర్ణయించిన జయశంకర్ గారు ఈరోజు మన మధ్య లేకపోయినా కూడా మరి వారిని మనము విగ్రహ రూపంలో చూస్తూ ఎంతో తృప్తి చెందుతున్నాము. మరి గత ప్రభుత్వం అయితే మన జాతిని అణచివేసే ప్రయత్నమే చేసింది. మరి అదే కాకుండా ఇప్పటికీ ఆ మూలాలు కొనసాగుతుండడము, మరి ఇప్పుడున్న ప్రభుత్వము అటువంటి వాటిని ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. విగ్రహ దాడికి పాల్పడిన వారు ఎవరైనా సరే ఖచ్చితంగా వారిని నలభై ఎనిమిది గంటల్లో పట్టుకొని శిక్షించాల్సిందిగా కోరుతూ, మరి రాబోయే కాలంలో కూడా ఇటువంటి దాడులు జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి ప్రభుత్వానికి విన్నవించేది ఒకటే, మా జాతిని గుర్తించి మరి మా తెలంగాణ జాతిపితగా మనం చెప్పుకుంటున్నాము ప్రొఫెసర్ జయశంకర్ గారిని. మరి వారికి విగ్రహాలను ఎక్కడైతే ధ్వంసం చేసిండ్రో అక్కడ పునఃప్రతిష్ఠించాలని చెప్పేసి, మా జాతిని ఆదరించాలని చెప్పేసి, అట్లాగే సమాజంలో విశ్వకర్మలను మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా విశ్వకర్మ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. జై విశ్వకర్మ.